ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో 2 వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
ఒకవైపు వరుస ఎన్కౌంటర్లతో ఉక్కిరిబిక్కిరవుతున్న మావోలు మరోవైపు తమ ఉనికిని చాటుకునే ఉంటున్నారు. మరోసారి తెలంగాణలో మావోల అలజడి చెలరేగింది. ములుగు జిల్లాలోని వాజేడులో రెచ్చిపోయారు మావోయిస్టులు. పోలీస్ ఇన్ఫార్మర్ల పేరిట ఇద్దరిని దారుణంగా హత్య చేశారు. పంచాయతీ కార్యదర్శి రమేష్తో పాటు అర్జున్ అనే వ్యక్తిని గొడ్డలతో నరికి చంపడం కలకలం రేపింది. హత్య చేసిన ప్రాంతంలో మావోయిస్టులు లేఖను కూడా వదిలేశారు. ఏజెన్సీలో ఇన్ఫార్మర్ల పేరుతో మావోయిస్టులు చంపడంపై గ్రామస్తులు ఇప్పుడు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక మావోయిస్టుల దుశ్చర్యతో తెలంగాణ, ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో పోలీసులు హై అలర్ట్ ప్రకటించారు. హత్య చేసింది ఎవరన్న దానిపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. స్వయంగా మావోయిస్టులు ఈ హత్యలో పాల్గొన్నారా లేదా వారి అనుచర మిలిటెంట్లు, సానుభూతి పరులు గాని ఈ ఘటనకు పాల్పడి ఉంటారన్న అంశంపై పోలీసులు ఆరా తీస్తున్నారు. ఈ సంఘటనకు ముందు కొన్ని రోజుల ముందు ఘటనా పరిసర ప్రాంతాల్లో మావోయిస్టు కదలికలు ఏమైనా ఉన్నాయా, ఏమైనా సమావేశాలు నిర్వహించారా అన్న అంశాలపై దృష్టి సారించారు. ఇటీవల కాలంలో తెలంగాణ, ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో పెద్ద ఎత్తున ఎన్కౌంటర్లు జరిగాయి. దేశంలో మావోయిస్టులను నిర్మూలనే లక్ష్యంగా కేంద్రం వారిపై ఉక్కుపాదం మోపుతోంది. 2026 మార్చి నెలలోపు దేశంలో మావోయిస్టులు లేకుండా చేయాలనే లక్ష్యంతో పనిచేస్తుంది. ఇప్పటికే దేశంలోని వివిధ రాష్ట్రాల్లో మావోయిస్టులను నిర్మూలించారు. జార్ఖండ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, బీహార్, మధ్యప్రదేశ్, కేరళ, తమిళనాడు తదితర రాష్ట్రాల్లో కేంద్ర ప్రభుత్వం వరుసగా చర్యలు చేపడుతుంది. కానీ ఛత్తీస్గఢ్లో మావోయిస్టుల ప్రభావం కొద్దిగా ఉంది. ఈ నేపథ్యంలో మావోయిస్టుల ఏరవేతకు కేంద్ర ప్రభుత్వం కంకణం కట్టుకుంది. దీంతో ఇటీవల కాలంలో తెలంగాణ, ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో వరుస ఎన్కౌంటర్లు చోటు చేసుకుంటున్నాయి.